అందరికీ నమస్కారం. నేను మీ సుధా. ప్రతి హిందువులు జీవితంలో ఒక్కసారి అయినా చెయ్యాలనుకునే యాత్ర kedarnath yatra. Kedarnath యాత్ర సంవత్సరంలో 6 నెలలు మాత్రమే శివుడు భక్తులకు దర్శనమిచ్చే ఆలయం. చుట్టూ మంచుతో పర్వతాల మధ్యలో ఉంటుంది kedarnath ఆలయం. ఒకవైపు ప్రకృతి అందాలు, మరోవైపు ప్రకృతి విపత్రాల మధ్యలో జరిగే అందమైన యాత్ర. kedarnath ఆలయంకి వెళ్ళాలి అనుకుంటే ముందుగా హరిద్వార్ అయినా రిషికేశ్వర్ అయినా వెళ్ళాల్సి ఉంటుంది. శివుడి యొక్క 12 జ్యోతిర్లింగాల్లో అత్యంత పవిత్రమైన ఆలయం kedarnath ఆలయం. kedarnath ఆలయం వెళ్ళే దారి చుట్టూ మంచు కొండలతో దారి పొడవుగా గుర్రాలతో సుమారు 26 కిలోమీటర్ల ట్రెక్కింగ్ అయితే ఉంటుంది. మనకి 12 గంటల నుంచి 15 గంటల వరకు అయితే ఈ జర్నీ ఉంటుంది. ఇక్కడికి జనాలు నలుమూల నుంచి వస్తారు. One of the hardest journey అంటే kedarnath జర్నీ అని చెప్పుకోవచ్చు. ఈ మందిర్ని దర్శించుకుంటే మోక్షం లభిస్తుంది అని అందరూ చెప్తారు. 2013 సంవత్సరంలో వచ్చే భారీ వరదకు 6000 మంది పైగా భక్తులు కొట్టుకుపోయారు. కానీ ఈ దేవాలయం మాత్రం చెక్కు చెదరలేకపోయింది. ఈ గుడి వెనుకల ఉండే భీమశిల అందరూ ఇక్కడకు వచ్చి పూజలు చేస్తారు. ఈ ఆలయంలో శివుడు ప్రతి 6 నెలలు మాత్రమే మనుషుల పూజలు అందుకుంటాడు. మిగతా 6 నెలలు మాత్రం దేవతల పూజలు అందుకుంటాడు. ఈ ఆలయంని దర్శించుకుంటే మోక్షం లభిస్తుంది అని అందరూ చెప్తారు. ఈ ఆలయం నైట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా kedarnath యాత్ర గురించి. మరి సరికొత్త టాపిక్స్తో మళ్ళీ మీ ముందుంటాను.